నమస్తే, I'm Sneha. So ఈ రోజుల్లో నెక్ పెయిన్ చాలా మందికి వస్తుంది కదా. సో నెక్ పెయిన్ తగ్గడానికి ఏమేమి వేరియేషన్స్ చేయాలో ఈరోజు చూసేద్దాం. ఫస్ట్ వేరియేషన్ వచ్చేసి ఇన్హేల్ చేస్తూ సెంటర్లో ఇన్హేల్ చేయండి, బ్రీత్ ఇన్ తీసుకోవాలి, రైట్ సైడ్ ఎక్సేల్ చేయండి. ఓకే, మళ్ళీ సెంటర్లో inhale, left side exhale. Second variation వచ్చేసి ఇన్హేల్ చేస్తూ తల పైకి లిఫ్ట్ చేయాలి, స్లోగా నెమ్మదిగా చేయండి. నెక్స్ట్ ఎక్సేల్ చేస్తూ తలని కిందికి. ఓకే, కంప్లీట్గా చిన్ వచ్చేసి మన కాలర్ బోన్కి టచ్ అయ్యేలాగా ట్రై చేయండి. Okay, start. Inhale చేస్తూ లుక్ అప్, పైకి చూడండి. ఎక్సేల్ చేస్తూ డౌన్ your head, కిందికి చూడాలి. ఇలా వీలైతే చిన్ని మీరు కాలర్ బోన్కి టచ్ చేయడానికి ట్రై చేయండి. నెక్స్ట్ థర్డ్ వేరియేషన్ వచ్చేసి ఇన్హేల్ చేస్తూ రైట్ టు లెఫ్ట్, మళ్ళీ లెఫ్ట్ టు రైట్. ఓకే, అలా వేరియేషన్స్ చేస్తూ ఉండాలి. సో చూపిస్తాను ఒకసారి. ఇన్హేల్ చేస్తూ, ఆఫ్టర్ that exhale చేస్తూ డౌన్ your head, మళ్ళీ ఇన్హేల్ చేయండి, లెఫ్ట్ టు రైట్, ఎక్సేల్ చేస్తూ again down your head. Continue. So thank you all. So daily at least మీరు ఒక టెన్ మినిట్స్ చేయడానికి ట్రై చేయండి. Thank you. నమస్తే.